నమస్తే sir, Shri Gayatri tours and travels sir.
నమస్కారం. అయితే మన మానవ సరోవర్ యాత్ర వెళ్ళాలనుకుంటున్నా, మరి మిమ్మల్ని కలవాలా, సార్ని కలవాలా?
Sir సార్ సార్ మీరు మానస సరోవర్ యాత్రకి వెళ్ళాలనుకుంటున్నారా సార్?
ఉమ్.
నేను ఒకసారి సార్ని కల్పిస్తాను, టూ మినిట్స్ కూర్చోండి సార్.
ఓకే.
సార్ సార్ పిలుస్తున్నా, లోపలికి రండి సార్.
ఆ, ఓకే, వస్తున్నా అండి. ఆ, నమస్తే అన్న. గుడ్ ఈవినింగ్. నా పేరు ప్రసాద్, నిజామాబాద్ నుంచి.
నమస్తే అన్న.
అన్న, మానవ సరోవర్ యాత్రకు వెళ్దాం అనుకుంటున్నా, కొన్ని తెలుసుకోవడానికి వచ్చింది.
తప్పకుండా కూర్చోండి ప్లీజ్.
ఇంకోటి అన్న, నాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, మన వివరాలు మొత్తం కొంచెం వీడియో తీసుకుంటాను.
తప్పకుండా Most welcome, please కూర్చోండి
thank you అన్న. Thank you thank you thank you అన్న. నా పేరు కొత్తకొండ శక్తి ప్రసాద్ అన్న, నా నిజామాబాద్ జిల్లా.
అన్న.
మన మౌంట్ కైలాస్ మానస సరోవర్ అనేది ఒక ప్రత్యేకత ఉంది. మానస సరోవరంలో శివపార్వతులు సాక్షాత్తుగా బ్రహ్మముహూర్తాన్ని వచ్చి నక్షత్ర రూపంలో స్నానం చేసి వెళ్ళిపోతారని కొన్ని వేద గ్రంథాల్లో మన సనాతన ధర్మంలో విన్నాను. అయితే దాని గురించి నేను యాత్ర చేయాలనుకుంటున్నాను. ఇది వాస్తవం? మీకు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ అయింది?
ఈ కైలాసగిరి చుట్టూ అంటే ఎంత రమణీయమైనటువంటి ఒక ప్రదేశం అని చెప్తుంది అని అంటే, మన మహాన్యాసంలో ఒక శ్లోకం చెప్తారు. కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతాస్తత్ర మోదంతి తన్మే మనఃశివ సంకల్పమస్తు అని చెప్తారన్న. అంటే దేవతలకు సైతం వారు మనసు పులకరించడానికి, వారు ఆనందపడడానికి రమణీయమైనటువంటి ఒక ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది కైలాసగిరిగా దర్శనం చేసుకోవడంగానే మన ఎదురుగా అంత పెద్ద కైలాసగిరిని చూడంగానే ఇంక సాక్షాత్తు జీవితంలో ఇంతకంటే మించినటువంటిది ఇంకేమీ చూడడానికి లేదేమో, నేను ఖచ్చితంగా శివపార్వతులను దర్శనం చేసుకున్నాను అన్నటువంటి ఒక అనుభూతి ప్రతి ఒక్కరికి జీవితంలో ఆ యమద్వార అనేటువంటి ఒక పాయింట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అనుభవించేటువంటి ఒక లైఫ్ టైం అచీవ్మెంట్గా భావించవచ్చు అన్న. సో నాకు అన్ని యాత్రలు నేను రెండు వేల ఎనిమిది నుండి యాత్రలు తిరుగుతూ చేయిస్తూ ఉన్నప్పటికీ తెలియకుండానే ఈ వ్యాపకం మొదలైనప్పటికీ కైలాస యాత్ర అటువంటి ఈ యొక్క ప్రయాణం నా జీవితంలో నన్ను తెలియకుండా నన్ను మౌల్డ్ చేసిందన్న.
ముఖ్యంగా గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ అనేటువంటి ఒక పేరు ద్వారా మనం ప్రముఖ పుణ్యక్షేత్రాలని సందర్శించేటువంటి యొక్క అవకాశాన్ని కల్పిస్తూ మొదలుపెట్టినటువంటి యొక్క ప్రయాణం మనది.
అలాగే అన్న, ఇప్పుడు మీరు ఎప్పుడైనా కైలాస యాత్రకి వెళ్ళేసి వచ్చారు మీరు వ్యక్తిగతంగా?
చాలాసార్లు చేశాను
అన్న, మీకు నేను ఇప్పుడు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, కైలాస యాత్రలో మానస సరోవరంలో నక్షత్ర రూపంలో భగవంతుడు వచ్చి స్నానం చేసి వెళ్తారని చెప్పేసి నేను వేద గ్రంథాలు చదివాను. ఈ ఎక్స్పీరియన్స్ మీరు ఎప్పుడైనా అయ్యారా?
అన్న. సహజంగా కైలాస యాత్ర అనగానే అక్కడ ఉన్నటువంటి యొక్క మంచు కొండలు, కైలాసగిరి పరిక్రమ, మానస సరోవరము ఇంతవరకు ఓకే. అయితే దేవతలందరూ నక్షత్ర రూపంలో వచ్చి వారు అందులో సరోవరంలో బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేసి వెళ్తారా అనేటువంటిది అయితే అందరికీ ఒక క్వశ్చన్ మార్క్గా అనిపిస్తుంది.
అవునా?
మానస సరోవరం దగ్గర ఒక రోజు ఎవరైతే నైట్ స్టే చేసి బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరైతే ఈ యొక్క కైలాసగిరి దగ్గరలో మానస సరోవరం దగ్గర ఎవరైతే నిద్ర చేసి ఉంటారో తెల్లవారుజామున మూడు నుంచి నాలుగు గంటల మధ్యలో మనం ప్రశాంతంగా బయటకు వచ్చి చూడొచ్చు. ఒక్కొక్క నక్షత్రం దేవతా స్వరూపమైన నక్షత్రాలన్నీ అలా వచ్చి సరోవరంలో స్నానం ఆచరించి ఒకటి ఇలా వస్తుంటది, ఇంకోటి అలా వెళ్తుంటది. సో మనం మన కల్లారా చూడొచ్చు.
చూడొచ్చు, ఈ అద్భుతమైన దృష్టి మనం చూడొచ్చు.
అయితే ఎస్, అదొక అతీతమైన రహస్యం కైలాసగిరి అన్నా మానస సరోవరం అన్నా. సో మనల్ని తెలియని శక్తి ఏదో నడిపిస్తుంది అనడానికి కైలాస యాత్ర చేసిన వారికి తెలుస్తుంది. At the same time Kailash యాత్ర పరిక్రమ చేసేటప్పుడు కూడా అన్నా కైలాసగిరే మీకు శివపార్వతులు కూర్చున్నట్టుగా, ఈశ్వరుడు సాక్షాత్తు మీకు ఏదో చెప్తున్నట్టుగా, మీరు వెళ్తూ ఉంటే చిన్న చిన్న పొదలు, చిన్న చిన్న రాళ్ళు, ఆ రాళ్ళు ఆ పొదలే దేవతలే కూర్చొని తపస్సు చేస్తున్నట్టుగా, సాధువులు సన్యాసులు ఋషులు అందరూ కూడా అక్కడ ఈశ్వరుడు చుట్టూ కూర్చొని ప్రమదగణాన్ని కూడా తపస్సు చేస్తున్నట్టుగా, దేవతా స్వరూపాలన్నీ మనకు ఆకాశంలో అలా కనపడుతున్నట్టుగా, ఇవన్నీ మనం మన కళ్ళారా చూసి అసలు ఏదో ఇక్కడ అంతా అద్భుతమైనటువంటి ప్రపంచంతో నడుస్తున్నామా ప్రయాణం చేస్తూ ఉంటే అసలు వ్యామోహం అంతా కూడా వదిలేసి అసలైనటువంటి జీవిత మాధుర్యం అంతా ఇక్కడే ఉందిరా అని అనిపించే అంతటి పరిపూర్ణత పొందగలుగుతారు.
అవును. ఇంకొకటి అన్న, ఇప్పుడు మన పూర్వీకులు చనిపోయిన వారు ఉంటారు, మానస సరోవర్ నది పక్కన వారికి మనం పిండ ప్రదానం చేస్తే పూర్వీకుల ఆత్మకు శాంతి జరుగుతుందని చెప్పేసి నేను అనేక వేద గ్రంథాలు చదివినా. ఇది వాస్తవం అన్న?
సహజంగా ముక్కోటి దేవత సంచరించేటువంటి ఒక భూ కైలాసంగా భావిస్తారు కాబట్టి పవిత్ర స్నానం ఆచరించాలనే తపనతో వెళ్తుంటారు.
అవును,
అండ్ ముఖ్యంగా మన తెలుగు వారి ఖచ్చితంగా పిండ ప్రదానాలు, శ్రాద్ధము, పితృదేవతల యొక్క భక్తి శ్రద్ధలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని అక్కడ చేస్తే మరింత ఫలితం అన్న.
మరింత ఫలితం కదా. ఇప్పుడు మన పితృదేవుల ఆత్మ సంతృప్తి కోసం అని మనం అక్కడ పిండ ప్రదానం చేస్తే ఎక్కడ లేని ఆత్మ సంతృప్తి మన పితృదేవులకు జరుగుతుంది. వాళ్ళ ఆశీర్వాదంతో మన జీవితం ఎంతో ఉన్నత స్థాయికి వెళ్తుంది.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అన్న.
ఈ యాత్రతో మన ఇద్దరి కలయికతో ప్రపంచానికి మానస సరోవర యాత్రలో జరిగే అద్భుతాలను, భగవంతుడి యొక్క నక్షత్ర రూపాన్ని ఈ ప్రపంచానికి మనం చూపించాలని.
ఎస్, తప్పకుండా అన్న. సహజంగా హిం హైందవ సంస్కృతి సాంప్రదాయం పైన చాలా మంది ఇవన్నీ మూఢనమ్మకాలు అని ఏదో కాస్త ప్రొజెక్ట్ చేస్తుంటారు.
ఈ అతీతమైనటువంటి ఒక రహస్యం ఇంత గొప్పది అని తెలియజేయాలనేటువంటి ఒక సంకల్పమే చాలా గొప్పది.
Thank you అన్న.
వాటి ఖచ్చితంగా మేము మా వంతు సహకారం చేసి మీకు ఖచ్చితంగా సహకరిస్తామన్న ఖచ్చితంగా.
Thank you, thank you అన్న. ఓం నమ శివాయ.
హర హర మహాదేవ.